హాయ్, హలో, నమస్తే అందరికీ. నా పేరు నరేష్. మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరి రైతు భరోసా పైసలు 9 రోజులు 9,000 కోట్లు వేసినాం. 15 ఎకరాలు ఆ పైన వాళ్ళకు కూడా అసలు ఎకరాలకు సంబంధం లేకుండానే రైతు భరోసా కంప్లీట్ చేసినాం ఈసారి అని చెప్పుకుంటూ వచ్చింది. దానిపైన సభ కూడా పెట్టింది, పండగ అని, రైతుల సంబరాల సభ అని. కాకపోతే అది ప్రచార సభ, ఎలక్షన్ ప్రచార సభ లాగా అయితే నాకు అనిపించిందని నేనంట. మరి అదేవిధంగా ఓట్ల భరోసాని ప్రతిపక్షాలు మరి గ్రామాల ప్రజలు కూడా అట్లనే అనుకుంటున్నారు. మరి వ్యతిరేకత ఈ రైతు భరోసా వేసినప్పటికీ వ్యతిరేకత, ఎందుకంటే ఇంతకుముందు వేయలే, ఒకసారి వానాకాలం వేయలే, మరి ఇంకోసారి రైతు భరోసా వేయలే కదా, 4 ఎకరాల వరకు వేసారు. అయితే ఈ విషయం ఉండంగా మరి ఆత్మీయ భరోసా, indiramma athmiya barosa అని ఒక పథకం ఉన్నట్టు మర్చిపోయారు. మరి ఆ పథకం ఇప్పుడు చాలా మంది అంటే వ్యవసాయ కూలీలకు, భూమి లేని వ్యవసాయ కూలీలకు ఈ సంవత్సరం 12,000 ఇస్తామని హామీ ఇచ్చారు. ఆల్రెడీ జనవరి 26న రిపబ్లిక్ డే రోజు ఈ పథకాన్ని లబ్ధిదారుని ఎంపిక చేసి 5,20,000 మంది లబ్ధిదారులు ఉన్నారు దీనికి. 83,000 మందికి ఇచ్చారనమాట ఇది జనవరిలో. ఆ తర్వాత మిగతా వాళ్ళకి ఇయ్యలే. మరి ఇది రెండో సీజన్ అన్నట్టు, ఈ రెండో సీజన్ కూడా ఇయ్యలేదు. ఇది అయితే మర్చిపోయారు అంటున్నాను నేను. ఈ పథకాన్ని అయితే టోటల్ ప్రభుత్వం మర్చిపోయింది. రైతు భరోసా అదొక్కటే హైలైట్ చేసుకుంటుంది. మరి దీనిపైన గ్రామాలలో ఎమ్మెల్యేలు అయితే లబ్ధిదారులు గ్రామాల కూలీలు ఉంటారు కదా, వాళ్ళైతే ఎమ్మెల్యేలను అడుగుతున్నారు పోయి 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 పోయి. మరి ఎమ్మెల్యేలు కూడా మంత్రులను అడుగుతున్నప్పటికీ దీనిపైన ఎప్పుడు ఇస్తారని, రైతు ఆత్మీయ భరోసా ఎప్పుడు ఇస్తారని అడుగుతున్నారు. ఇదొకటి దీనిపైన వ్యతిరేకత ఉంది. ఇంకా గ్రామాల్లో చాలా వ్యతిరేకత ఉంది, అవన్నీ ఎమ్మెల్యేలకు తెలుసు. మళ్ళీ దీనిపైన మరి ఈ వీడియో సరిపోతే మరో వీడియో చేస్తా, ప్రజలు ఏమనుకుంటున్నారు, గ్రామాలలో ఏం నడుస్తుంది, మరి కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఎలాంటి వ్యతిరేకత ఉంది రేవంత్ రెడ్డి పైన అనే వీడియో చేస్తూనే ఉంటా. ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మరో వీడియో కోసం మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. Thank you.